nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి శ్రీనివాస కళ్యాణం ఎంతో కనుల విందుగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించారు. ఈ కళ్యాణానికి ఉభయకర్తలుగా ఆకు పుండరీకాక్షం వారి శ్రీమతి లక్ష్మీ వారి కుమారుడు లీలామోహన్, కుమార్తె సాయి లిఖిత వీరు ఉభయకర్తలుగా వ్యవహరించి కళ్యాణాన్ని ఎంతో వైభవంగా జరిపారు. ఈ కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో త్యాగరాజ కళ్యాణ మండపం అధ్యక్షులు అమర మోహన్ రావు, దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్ రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, ట్రెజరర్ కొప్పారపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు MP Anjaneyulu, vice president Appala Satyam, vice president Addepalli Subbarao, committee మెంబర్లు తటవర్తి వెంకట శేషగిరిరావు, జొన్నలగడ్డ రవికుమార్, ఎస్ పూర్ణచంద్రరావు, చిన్ని సుబ్రహ్మణ్యం, ఎస్ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు, త్యాగరాజ కళ్యాణ మండపానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. బాలాజీ నగర్లోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో 1/2/25 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి కళ్యాణం ఎంతో కనుల విందుగా జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులంతా వచ్చి స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించారు. ఈ కళ్యాణానికి ఉభయకర్తలుగా శ్రీ ఆకు పుండరీకాక్షం గారు, కుమారుడు ఆకు లీలామోహన్ గారు, శ్రీమతి లక్ష్మీ గారు, కుమార్తె ఆకు వెంకట సాయి లిఖిత గారు వీరు ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ ఈ కళ్యాణాన్ని ఎంతో వైభవంగా కళ్యాణం జరిపించారు. భక్తులందరూ కూడా తిలకించి ఆనందించారు.
జై శ్రీరామ్. మన బాలాజీ నగర్ సీతారామ మందిరంలో ప్రతి నెల వెంకటేశ్వర స్వామికి, భూదేవికి ఈ కళ్యాణం జరుగుతున్నాయి. అలాగనే ఈరోజు స్పెషల్గా కళ్యాణం జరుపుతున్నారు. ఉభయకర్తలుగా శ్రీ పుండరీకాక్షయ్య గారు, వాళ్ళ కుమారుడు వచ్చేసి లీలామోహన్ గారు, వాళ్ళ సతీ సమేతంగా కళ్యాణం జరుపుతున్నాము. ఈ కళ్యాణానికి వచ్చిన భక్తులకి అందరికీ ధన్యవాదాలు. వచ్చిన వాళ్ళు తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
బాలాజీ నగర్ సీతారామస్వామి మందిరం కోశాధికారి అయిన కొప్పరపు శివప్రసాద్ అని ఎంతో ఘన చరిత్ర కలిగిన మన దేవస్థానంలో ప్రతి ఒక్క కళ్యాణాలు ఎన్నో జరుగుతుంటాయి. అందులో వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది చాలా ఇది. ఈరోజు శనివారం కనుక పుండరీకాక్షం గారు ఉభయదాతగా వారి కుటుంబ సభ్యులతో ఎంతో ఘనంగా చేయించినారు. అందరు తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్.